అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. కర్ణాటకలో రాజకీయం రసవత్తరంగా మారింది. సిద్ధరామయ్య వర్సెస్ డీకే శివకుమార్. అంటే వాస్తవానికి కాంగ్రెస్ పార్టీకి చెప్పుకోదగ్గి అధికారంలో ఉన్న రాష్ట్రాలు రెండే రెండు, ఒకటి కర్ణాటక, రెండు తెలంగాణ. తిరిగి రెండు రాష్ట్రాల్లో అధికారం వస్తుందా అంటే ఒక క్వశ్చన్ మార్క్ కనపడతా ఉంది. ఈ సమయంలో కర్ణాటకలో ఉన్న 5 సంవత్సరాల అధికారాన్ని ప్రశాంతంగా అనుభవించగలిగే పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందా అంటే అది కూడా క్వశ్చన్ మార్కే కనపడతా ఉంది. ఎందుకంటే ఈ పంచాయతీ డీకే శివకుమార్ వర్సెస్ సిద్ధరామయ్య పంచాయతీ ఇవాళ స్టార్ట్ అయిందేం కాదు, ముఖ్యమంత్రి పదవి కేటాయించే నాడే స్టార్ట్ అయింది. కానీ ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఒక ఫార్ములా ప్రకటించి 2.5 years 2.5 years. కాంగ్రెస్కి ఈ ఫార్ములా కొద్దిగా అలవాటు. సిద్ధరామయ్యకి 2.5 years, డీకేకి 2.5 years CM formula ప్రకటించేసి కేటాయించడం జరిగింది. ముందుగా సిద్ధరామయ్యని ముఖ్యమంత్రి చేశారు. ఇప్పుడు 2.5 years Siddaramaiah government అంటే పీరియడ్ అయిపోయింది. మీ పీరియడ్ అయిపోయింది కదా, మీరు దిగండి, నేను సీఎం సీట్ తీసుకుంటానని కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ అంటున్నాడు. దిగటానికి సిద్ధరామయ్య ససేమేరా అంటున్నాడు. ఎందుకు? ఇది చివరిసారి, నేను మళ్ళా ముఖ్యమంత్రి కాను, కాలేను, నేను రిటైర్మెంట్ తీసుకుంటాను పొలిటికల్గా, ఈ ఒక్కసారికి నన్నే చివరిదాకా ఉండనివ్వండి, కావాలంటే వచ్చే ఎన్నికలే డీకే శివకుమారే ముఖ్యమంత్రి అభ్యర్థి అని చెప్పుకొని వెళ్ళండి ఎన్నికలకి అనేది సిద్ధరామయ్య ప్రపోజల్. వచ్చే ఎన్నికలకి రాజెవడో రెడ్డెవడో పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు, వచ్చే ఎన్నికలు తిరిగి కాంగ్రెస్ పార్టీ గెలిచిద్దో లేదో తెలీదు, సిద్ధరామయ్య మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది, తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు సిద్ధరామయ్య కనుక గవర్నమెంట్ ముఖ్యమంత్రిగా ఉంటే, నాకు సీఎం సీట్ ఇస్తే అధికారాన్ని తీసుకొస్తాను తిరిగి అనేది డీకే శివకుమార్ వర్షన్. ఎవరి వర్షన్ వాళ్ళకుంది. అసలు నాకు సీఎం సీట్ ఇస్తానంటే కదా పార్టీని కష్టపడి గెలిపించుకున్నాను, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాను అనేది డీకే శివకుమార్ వర్షన్. వీళ్ళ ఇద్దరు వర్షన్ల మధ్య కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తలపట్టుకుంటా ఉంది. అయితే ఇప్పుడు సరికొత్తగా తెలుస్తున్న ఒక సమాచారం ఏంటంటే సిద్ధరామయ్య ఒక రకంగా మెలకబెట్టాడు. నన్ను గినక సీఎం పదవి నుంచి తప్పిస్తే నా వెనకాల ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలు ఆగటం కష్టం, బీజేపీ వైపు వెళ్ళొచ్చు అనేటువంటిది ఇప్పుడు సిద్ధరామయ్య చెప్తున్నాడు. అంటే ఇండైరెక్ట్గా బ్లాక్మెయిల్ చేస్తున్నాడా, బెదిరిస్తున్నాడా, ఇక అది మీరే ఆలోచించుకోండి. అంటే ఒకవేళ తన కినక ముఖ్యమంత్రి పదవి ఇవ్వకపోతే, అంటే పదవి ఉంచకపోతే, పదవి కినక పీకేస్తే, మార్చితే నా వెనకాల ఉన్న ఎమ్మెల్యేలు బీజేపీలో పోతారు, అప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ చేతిలో చేజారిపోయింది. సో మొత్తానికి నన్ను సీఎం పదవి నుంచి తీసేస్తే గవర్నమెంట్ ఉండదని చెప్తున్నాడు. ఎమ్మెల్యేలు ఎక్కువ మంది సిద్ధరామయ్య మద్దతుదారులే. సిద్ధరామయ్యకి జనంలో బలం ఉంది కొన్ని సామాజిక వర్గాల్లో, అలాగే ఎమ్మెల్యేలు ఎక్కువ మంది బలం ఉంది. తర్వాత డీకే శివకుమార్కి పార్టీలోనేమో మంచి హోల్డ్ ఉంది, జనాల్లో కూడా ఒక బలం ఉంది. ఇద్దరూ జనబలం ఉన్న నాయకులే. కాకపోతే ఎమ్మెల్యేలో సిద్ధరామయ్యకి ఎక్కువ బలం ఉంది, పార్టీలో డీకే శివకుమార్కి ఎక్కువ బలం ఉంది. ఇప్పుడు సిద్ధరామయ్య వైపు ఉన్న ఎమ్మెల్యేలు సగం మంది చేజారిపోయినా సరే అధికారం చేజారిపోయింది. గతంలో మధ్యప్రదేశ్లో ఏం జరిగిందో మీకు తెలుసుగా. సో మధ్యప్రదేశ్లో ఏం జరిగిందో, తర్వాత రాజస్థాన్లో అధికారం పోవటానికి ఏ గ్రూప్ తగాదైతే కారణమయ్యాయో ఇలా కర్ణాటకలో కూడా అదే జరగబోతా ఉందా? కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని వాళ్ళే పోగొట్టుకుంటారు. వాళ్ళు అంటే వాళ్ళకి అధికారమేమో అవతల వాళ్ళ మీద కోపంతో ఇస్తారు, వాళ్ళ చేతిలోకి వచ్చిన అధికారాన్ని వాళ్ళే పోగొట్టుకుంటారు. కాంగ్రెస్ పార్టీకి ఈ మధ్య కాలంలో ఉన్నటువంటి కల్చరో జబ్బో ఏదో ఒకటి అనుకోండిగా, అధికారాన్ని కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో అధికారం రావటానికి కారణం బీజేపీ మీద ఉన్న కోపం. ఇప్పుడు అధికారం పోవటానికి ఉన్న కారణం కాంగ్రెస్ మీద ఉన్నటువంటి కోపం. ఆ కోపానికి గల కారణాల్లో ఈ గ్రూప్ తగాదాలు ఒకటి. గతంలో కాంగ్రెస్ పార్టీ దీర్ఘకాలంగా ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని కోల్పోవటానికి ఏ కారణం అయితే అయిందో, తమిళనాడులో వాష్ అవుట్ కావటానికి ఏ కారణాలు అయితే ఉన్నాయో ఇప్పుడు కర్ణాటకలో కూడా అదే పరిస్థితులు. ఏది ఏమైనా కర్ణాటక రాజకీయ పరిణామాల మీద మీ అభిప్రాయాన్ని, ఎవరు సీఎంగా ఉంటే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.